సంజ్ఞయు తప్పి సత్యపదము తప్పెనంచు ఈ ధరణ కీర్తి కాష్టంగ భంగమునచ్చి నన్ను భాయనే.
హనుమ.
ప్రభు.
మారుతి, ఇది నీ యుక్తివాదము కానీ భక్తి మార్గము ఏమాత్రము కాదు. ఈ పాటి న్యాయాన్యాయములు మేమెరుంగనేవి కావు.
ప్రభు.
ధర్మము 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 వితండ వితర్కములాడదేవా.
యశస్సు నీకే తండ్రి. ఇది రామాంజనేయ యుద్ధము కాదు. రామనామమా రామ బాణమా వాటి శక్తి సామర్థ్యాల పరిణామ దశయే ఈ యొక్క యుద్ధం. శ్రీరామచంద్ర దౌర్ధార్మికము విజయమో వీర స్వర్గము విఘడిలో చేరగలదు.
హనుమ.
ప్రభు. రామ్ శ్రీరామ్.
కాచుక మీ దివ్య నాయనా మారుతి, నీకెంత గాథ కల్పించింది తండ్రి. చేతిలో నీకెట్టి గాథ కల్పించింది. ఎవరు సాక్షాత్కరించి నిన్ను పునర్జీవితులు చేయరు. ప్రాణభక్తుడు అని నిన్ను కోల్పోయి ఈ రాముడు ఇంకా బ్రతకలేరా? కాదు, రామకథ ఎంతటితో పూర్తి సజీవులేనా?
అవును.
ఏమి ముందు నన్ను నెత్తిపోవాలేనా?
ముందు నన్ను నిశ్చయించిన కానీ ఏ యాచన చేయి.
హనుమ.
ప్రభు.
ఓ ప్రణాళముఖుడు కమ్మ.
పెనాలు తీసుకుని ఆయన రమ్మని చెప్పండి.
ఆంజనేయ, అడుగు, పార్వతి పరమేశ్వరుడు ప్రత్యక్షమైన మహేశ్వర వందనము వందనము. ఆంజనేయ, నీవు భక్తాగ్రేసరుడే కాక వీరాగ్రేసరుడు కూడా.
ప్రభు. ప్రభు.
నీకేం నీ భక్తికి మెచ్చి నీకేమి కావాలో వరము కావాలని నువ్వు కోరుకోము.
అయ్యా, జీవితాంతం మీ పాద సేవయే నాకు
తథాస్తు.
ప్రభు.
నీలం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయ న్యాయేన మార్గేణ మహీ మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకః సమస్తా సుఖినో భవంతు.
ఇల్వలుడు అనే అతను బ్రాహ్మణుడిగా వేషాన్ని పొందేవాడు. ఆ వాతాపి అనే ఆ రాక్షసుడు మేకగా రూపాన్ని మార్చుకునేవారు. అటువైపు వెళ్ళే బ్రాహ్మణులను వారిని అందరినీ కూడా ఆకర్షించి, మా తండ్రి గారికి శ్రద్ధ అదే కర్మలు చేస్తారు కదా, ఆ కర్మలు చేయడానికి మీరు మా ఇంటికి రావాలి, శ్రాద్ధం చేస్తున్నాము, మీరు మా ఇంటికి రావాలి, వచ్చి అతిథిగా వచ్చి మీరు ఆతిథ్యం స్వీకరించాలి అని ఆ బ్రాహ్మణులను ఇంటికి తీసుకొని వెళ్ళి వారికి ఈ మేక రూపంలో ఉన్న వాతాపిని చంపి ఆ భోజనం తయారు చేసి వారికి అంతా బ్రాహ్మణులు ఇలాగా ఉదరాన్ని ఆ వాతాపి బయట వచ్చేవాడు. ఎప్పుడైతే అలాగ అవుతుందో ఆ బ్రాహ్మణులు మరణించేవారు. అప్పుడు ఈ ఇల్వలుడు వాతాపి వాళ్ళను తినేసేవాడు. ఈ విధంగా ఎంతో వందల మంది బ్రాహ్మణులను వాడు ఈ విధంగా చంపి ఉండేవారు. మళ్ళీ ప్రయాణమై ఇంకొక ఆశ్రమంలో నెల రోజులు ఉండేవారు. ఇంకొక అలాగే ప్రయాణం ఆ విధంగా వారు దండకారణ్యంలోనే 10 సంవత్సరాలు గడిచిపోయాయన్నమాట. తిరిగి వారి ఆశ్రమాలన్నీ తిరిగిన తర్వాత వాతాపి భగవానుడు మేము శ్రాద్ధం చేస్తాను, నేను ఎంతో వెళ్తాము, అగస్త్యముని యొక్క ఆశ్రమానికి నేను వెళ్ళాలి అని అనుకున్నాడు. అప్పుడు ఆ శిష్యుడు వారి ఆ రోజు చెప్పాలన్నమాట. తర్వాత ఈ తపోబలవంతుడు అగస్త్య మహా.
ఆంజనేయాయ నమో మహావీరాయ నమో హనుమతే నమో మారుతాత్మజాయ నమో తత్వజ్ఞానప్రదాయ నమో సీతాదేవి ముద్రప్రదాకానుకా క్షేత్రినేమో సర్వమాయ విభంజనాయ నమో సర్వబంధ విముక్త్రే నమో రక్షో విధ్వంసకారకాయ నమో పరవిద్యాః పరిహరాయ నమో పరశౌర్య వినాశకాయ నమో పరమంతనాకర్తే నమో పరయంత్ర ప్రవేదికాయ నమో సర్వగ్రహ వినాశనే నమో భీమసేన సహాయకృతే నమో సర్వకరాయ నమో సర్వలోకచారణే మనోజవాయ నమో పారిజాతనమనుస్తాయ నమో కపిసేన నాయకాయ నమో భవిష్యచ్చిత్రారణాయ నమో కుమార బ్రహ్మచారిణే నమో రత్నకుండల దీప్తిమతే నమో చంచలద్వార సన్నద్ధ లంబమానసికోజ్వలాయ నమో గంధర్వ విద్యాత్రే నమో శృంఖలాబంధ విమోచకాయ నమో సాగరోత్తారకాయ నమో.
గదిగాంబై.
నాసై లోకారే సువీర నిరంతర హనుమతి వీర
సంకటే హనుమాను సుడావై మంత్రం వచన జ్ఞాన
తపవరి రామ తపస్వి రాజా తనుకే కాజా సకల సంసాజ
ఔర మరోరథ जो फैलावै तासो अंत जीवन फलपावै.
నారోయి చాప కుమార అవి పరిసిద్ధ జగతి జార తాత సంతక తుమరవారే దులారే హర్ష చితిను నిధికి
असुर क्रंदन राम दुलारे. रामचंद्र के काज सवारे.
లక్ష్మీ జియాయే వీర కవీరా రసిగురుడాయే
बहुत बड़ाए.
సర్వగుణ తుమరో యసిగావై అసుర విధ్వంసక కంకర గావై
ब्रह्मादि.
లోక మీద గిరిమాయి ఆతే ప్రభుతో సకలికాతే తుమరో కార సుగ్రీవ రామ రాజా तुमरो मंत्र ऋषि रवाना लंकेश्वर वै सब दियाना
सहस्र
काने फिर मुद्रिका मिल मुख मागे जलद लांगे अचर निवासे के सामा मोरा तुमरो के राम द्वारे तुम रखवारे वो सन हटना बिन पैसारे
काज तुमरो चरणा तुम रक्षक
आपा दीन समारो वापै तीनों लोका अंत दिखावै। अरे नासै लोकारे सुपीरा जगत निरंतर राम काज करिए को आतुर।
అలాగే త్రేతాయుగంలో ఉన్నటువంటి ఆ మహాపురుషుల యొక్క కీర్తనలు అయిన తర్వాత ద్వాపరయుగంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ ఆయనే స్వయంభూ, ఆయనే నేను పరమాత్మని చెప్పుకున్నాడు కృష్ణ పరమాత్మ. అలాంటి కృష్ణ పరమాత్మని గురించి నారాయణ వారు కృష్ణ లీలా తరంగిణి వాళ్ళ కార్యక్రమే అది. అయితే ముందుగా మనం యుగం నుంచి వచ్చినటువంటి ఆ యొక్క మహనీయుల్ని మనం స్మరిస్తూ కృష్ణ స్వామివారి యొక్క ఆ రాధాదేవి గోపికలు స్వామివారిని ఏ విధంగా కీర్తిస్తున్నారటువంటి తరంగం ఇప్పుడు మనం పాడుతాం. భగవానుడు మహావిష్ణు అవతారం నుంచి వచ్చి గోప బాలకుడితో తిరుగుతున్నాడు. వీళ్ళందరితోటి అడవిలోకి వెళ్ళాడు. అడవిలోకి వెళ్తే ఆహారం తీసుకున్నటువంటి ఆహారం అంతా అయిపోయింది. అప్పుడు వాళ్ళు అడిగారు, స్వామి ఆకలి అవుతుంది, మాకు ఎట్లా భోజనం? దూరంగా యజ్ఞం చేస్తున్నారు అక్కడ. అక్కడికి వెళ్తే వాళ్ళు ఇస్తారని పంపించారు. పంపిస్తే
భూతలమున
ప్రఖ్యాతి వహించిదివని ప్రీతితో నమ్మితి తండ్రి.
ప్రఖ్యాతి
తండ్రి పలుకే
భక్తికి
కరుణించి బ్రోచితివని నెర నమ్మినాను తండ్రి.
కరుణించి బ్రోచితివని నెరనమ్మినాను తండ్రి.
పలుకే బంగారమాయేరా కోదండ పాణి
పలుకే బంగారమా.
సంబంధమైనటువంటి పురుషులు ఎవరైతే మహానుభావులు అవతరించారో మహావిష్ణు స్వరూపమైనటువంటి ఈ స్వరూపంలో ఉన్నటువంటి ఆ మహా పురుషులందరినీ కూడా మనం ధ్యానించేటువంటి అవకాశం. ముందుగా మనం ఈరోజు కృతయుగంలో ఉన్నటువంటి నరసింహస్వామిని ప్రార్థించేటువంటి తరంగంతో నారాయణ తీర్థుల వారు రచించినటువంటి నారసింహ కీర్తనలు ఉంటుంది. ఆ తరంగం పాడుతూ తర్వాత ఏ యుగంలో ఉన్నటువంటి స్వామివారిని వారి వాళ్ళు ఆ యొక్క కీర్తనలు మనం పాడుతూ ఈ కృష్ణలీలా తరంగి నారాయణ తీర్థుల వారు రచించినటువంటి గానం చేసినటువంటి తరంగం సంస్కృతం వీటిలో కొన్ని. ముచికుందో అపితం దృష్ట్వా, ముచికుందో అపితం దృష్ట్వా బంధగంతారమాత్మనా. నృసింహ పద సంలక్ష్య నృసింహ పద సంలక్ష్యం ప్రణమన్ స్తౌతి దివ్యదృక్.